అతనికి ట్రైల్ అయిపోయే వరకు ట్రైల్ అయిపోవడానికి ఐదేళ్ళు కావచ్చు ఆరేళ్ళు కావచ్చు ఏడేళ్ళు కావచ్చు ట్రైల్ అయిపోయే వరకు అతనికి బెయిల్ వచ్చే సమస్య లేదు బయటకు వచ్చే సమస్య లేదు దాన్ని ఓవర్కమ్ కావడానికి చట్టంలోని లొసుగును చూసుకొని అతనికి పెద్ద గిఫ్టు త్రీ నాట్ సిక్స్ ఫోర్ బి అదేంటంటే యాంటిసిపేటరీ బెయిల్ మీ బెయిల్ వచ్చిన తర్వాత అప్రూవర్గా మార్చుకుంటే అతను జైల్లోకి ఒక్కరోజు కూడా పోవాల్సిన అవసరం లేదు సో ఈ మాదిరిగా అప్రూవర్ చేస్తే ఒక్క రోజు కూడా జైలుకు పంపకుండా శాశ్వతంగా నిన్ను ముద్దాయి నుంచి సాక్షిగా చేస్తాము ఒక్కరోజు కూడా జైలుకు పోవాల్సిన అవసరం లేదు కావాల్సినంత డబ్బిస్తామంటే ఇంకా ఎవరి పేర్లు చెప్పమంటే వాళ్ళు చెప్పరండి ఒక్కసారి దీని విఘ్నతతో మీరందరూ కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను సో ఈ మాదిరి ఇంకా అప్రూవర్లు చేయడం అనేది ఒక ఆనవాయితీ అయితే కనుక రేపొద్దు నుంచి ప్రతి కేసులో ఈ అప్రూవర్షిప్ షిప్ అనేది సరిపోనోళ్లను టార్గెట్ చేయడానికి ఉపయోగించే ఒక అస్త్రంగా ఉపయోగపడతా తప్ప ఈ అప్రూవర్షిప్ అనేది వాస్తవాలు బయటకు రావడానికి నిజంగా ఉపయోగపడే పరిస్థితి ఉండదు సో ఇది అప్రూవర్షిప్కు సంబంధించింది అప్రూవర్షిప్తో పాటు సిబిఐ సునీతక్క దస్తగిరి లాలూచి విషయంలో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీ అందరి దృష్టికి చెప్పాలనుకుంటున్నా ముఖ్యంగా ఇరవై జూలై రెండు వేల ఇరవైలో జూలై రెండు వేల ఇరవైలో సిబిఐ ముందు సునీతక్క హాజరైనప్పుడు వాంగ్మూలం ఇచ్చినప్పుడు జూలై రెండు వేల ఇరవై వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఏం చెప్తుందంటే లెటర్ గురించి లెటర్ గురించి ఏం చెప్తుందంటే అట్ దిస్ టైమ్ మై హస్బెండ్ షోడ్ మీ ఏ ఫోటో ఇన్ హిస్ మొబైల్ టె సునీతక్క భర్త రాజశేఖర్ ఫోన్లో ఫోటో చూపించారంట the said photo was purported letter written by my father and mentioning therein the name of prasad driver as suspect killer the said photograph was forwarded through krishna reddy to my husband after this i got afraid and suspicious as well that it may have been a fabricated letter in order to put the blame on prasad and that he may be killed if the letter comes out ani a letter లెటర్ను చూసినా అని చెప్తుంది లెటర్ ఉందని తెలిసని చెప్తుంది లెటర్ బయటకు వస్తే ఏమేమో అవుతాయని చెప్పి కూడా ఇంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇంకా కింద చాలా ఉంది చదువుకుంటా పోతే ఆ తరువాత వెంటనే బహుశా ఎవరో చెప్పినట్టు ఉన్నారు సిబిఐలోనే ఎవరైనా లాయర్లు చెప్పినారేమో ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తే నీకు నష్టమమ్మా అని చెప్పారేమో ఇమ్మీడియట్గా నెల రోజులు దొరకక ఇది జూలై రెండు వేల ఇరవై ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఇది ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రెండు వేల ఇరవై కరెక్ట్గా నెల రోజులు వ్యవధిలో ఏమంటుంది ఆ లెటర్ ఉన్న విషయమే నాకు తెలియదు అంతా తూచ్ు నాకు లెటర్ నేను చూలా లెటర్ గురించి నాకు తెలియదు అంతా తూచు నేను లెటర్ను కేవలం రాహుల్ దేవ్ శర్మ పులివెందులకు రీచ్ అయినాక సాయంకాలం రాహుల్ దేవ్ శర్మ చూపిస్తేనే చూసిన తప్ప నాకు లెటర్ గురించి ఏమీ తెలియదు అని చెప్పి వెంటనే తప్పించుకుంటుంది సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలండి ఇవన్నీ కూడా ఈజ్ దిస్ నాచురల్ జస్టిస్ అని నేను అడుగుతా ఉన్నా సునీతక్కను అడుగుతా ఉన్నా సీబీఐని కూడా అడుగుతా ఉన్నా ఇది నాచురల్ జస్టిసా సామాన్యుడికి ఇది సాధ్యమేనా సీబీఐ దగ్గర ఒక వాంగ్మూలం ఇచ్చి నెల తిరగకుండానే నా వాంగ్మూలం అది కాదు నేను అసలు చూన్నే చూ విన్నే విన్లా దాని గురించి నాకు తెలియదు అంటే అటువంటి వాంగ్మూలం అసలు రికార్డ్ చేస్తారా నెల తిరగకుండానే వాంగ్మూలం మళ్ళా రెండు వాంగ్మూలం నాకేం తెలియదంటే అంటే రికార్డ్ చేశారు